రైల్వే బడ్జెట్ పద్దల పైన చర్చ జరుగుతున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద మా గౌరవ మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు అనేక విషయాలు ప్రస్తావించడం జరిగింది పార్లమెంట్లో తక్కువ టైం ఇవ్వడం వల్ల రైల్వే మినిస్టర్ గారు మమ్మల్ని కోరింది ఏంటంటే మీరు మొత్తం రాతపూర్వకంగా మీరు అన్ని సమస్యలు పరిష్కరి పరిష్కరించే ప్రయత్నం చేస్తా నేను మీతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా మీరు రాతపూర్వకం ఇవ్వమని చెప్పినప్పుడు నిన్న మొత్తం ఇవ్వడం జరిగింది మల్లకాజిరి పార్లమెంటు పరిధిలో అనేక రైల్వే లైన్లకు రైల్వే ఆస్తులకు అన్నిటికీ మిక్కిలి వర్క్షాపులు కావచ్చు రైల్వే క్వార్టర్లు కావచ్చు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కావచ్చు రైలు నిలయం కావచ్చు ఇవన్నిటికీ కేంద్ర బిందువు మల్కాగిరి పార్లమెంటు కానీ అన్నీ ఉన్న అల్లు నోట్లో ఉన్నట్టుగా ఇవన్నీ ఉన్నప్పటికీ చూసి మురిసినప్పటికీ కూడా ఈ జిగ్జాగ్ లైన్ల వల్ల మా ప్రజలకు అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మంత్రిగారితో చెప్పినప్పుడు వెంటనే స్పందించింది దీంట్లో బొల్లారం ఫ్లైఓవర్ ఆర్ఆర్యూబి అదేవిధంగా షఫిల్ కూడా ఆర్యూబి వాజ్పేయి నగర్లో ఉన్న ఆర్యూబి మౌలాలిలో ఉన్నటువంటి ఆర్ూబి ఇట్లా మల్కాయిరి పార్లమెంటు పరిధిలో అనేక ఆర్యూబి అది అల్వాల్ కావచ్చు వెంకటాపురం కావచ్చు సుచిత్ర కావచ్చు ఇట్లా అనేక రైల్వే లైన్ల పైన ఆర్యూబీ లేక ఆర్బిలు లేక గంటల తరబడి ట్రాఫిక్ జామవుతా ఉందని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు వారన్నారు రాష్ట్ర ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా లేనట్టుంది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఇచ్చినట్టు లేరు అవసరమైతే రైల్వే డిపార్ట్మెంటే వందకు వంద శాతం డబ్బులు కేటాయించి ఈ వాజ్పేయి నగర్ కావచ్చు షతిల్గూడ కావచ్చు అల్వాల్ కావచ్చు బొల్లారం కావచ్చు ఇవన్నీ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తా అని చెప్పినప్పుడు ఇంకొక మాట కూడా చెప్తాం ఇవాళ సికింద్రాబాద్ టు బొల్లారం రూట్లో కావచ్చు మౌలాల నుంచి అది ఉండే ఉన్న రూట్ కావచ్చు ఇవాళ సికింద్రాబాద్ నుంచి గడ్కేసర్లో ఉన్న రూట్ కావచ్చు ఎక్కడెక్కడైతే పట్టణము లోపల ఈ రైల్వే లైన్లు విస్తరించిన్నాయో ఎక్కడ వీలైతే అక్కడ అటుపక్క ఇటుపక్క రోడ్ ఉన్నప్పుడు ఆరియూబులు కొట్టండి హెవీ వెహికల్స్ లేకపోకపోయినప్పటికి కూడా లోకల్గా టూ వీలర్స్ కావచ్చు ఆటోలు కావచ్చు కార్లు కావచ్చు అవి కనుక పోగలిగితే ఈ ట్రాఫిక్ సమస్య నుంచి దూరమయ్యేటువంటి ఆస్కారం ఉందని చెప్పినాం ఆఫీసులలో పనిచేసే దానికంటే కూడా ఈ ట్రాఫిక్ జాములలో అలసిపోయి చాలా ఎక్కువ ఉందని చెప్పి వారికి చెప్పినప్పుడు వారు బాగా పాజిటర్ స్పందించారు రెండో అతి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎంఎంటిఎస్ రైలు మౌలాలి నుంచి మౌలాళి చెల్లెపల్లి నుంచి వెళ్ళి ఇవాళ సన్నత ఉన్నప్పటికీ ఉన్నప్పటికి కూడా అవసరం ఉన్న కానో స్టేషన్ లేవు అవసరం లేని కానీ మా స్టేషన్లు ఉన్నాయి కాబట్టి మేమన్నాం ఎక్కడ ప్యాసింజర్లు ఉంటారో అక్కడ మీరు రైల్వే స్టేషన్లు పెట్టండి వాటికి ఆదరణ దొరుకుతుంది మీ రైలు కూడా ఇన్ టైంలో రాకపోవడం వల్ల ఈ టైంకి వస్తారంటే గ్యారంటీ లేకపోవడం వల్ల ఎవరు ఆదరిస్తలేరు మీరు పక్కా ఎన్ని ట్రైన్ నడతారో ఏ టైం నడతారో మీరు ఇండికేట్ చేసి గారి నడపగలిగితే బ్రహ్మాండంగా ఉండే ఆస్కారం ఉందని చెప్పడం జరిగింది అదేవిధంగా మెట్రో రైల్ సిస్టమ్ ఎన్డీఏ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దాదాపు నాలుగు నగరాలకే పరిమితమైనటువంటి మెట్రో రైల్ పదహారు రాష్ట్రాలకు ఎక్కువ ఇచ్చి పదహారు మెట్రో రైళ్ళు విస్తరించిన ఘనత మనదే కాబట్టి హైదరాబాద్లో ఇవాళ సికింద్రాబాద్ నుంచి వెళ్ళి మేడ్చల్ వరకు జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి షామిరిపేట వరకు ఎల్బీ నగర్ నుంచి ఇవాళ హాయత్ నగర్ వరకు ఇక్కడ ఆల్రెడీ ఎక్స్ప్రెస్ వేలు అవుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వ డబ్బులతో ఇవాళ ఎక్స్ప్రెస్ వేలు అవుతూ ఉన్నాయి కాబట్టి ఈ ఎక్స్ప్రెస్ వేల నిర్మాణ సందర్భంలోనే మెట్రో కూడా ప్రొవిజన్ పెడితే కనుక మళ్ళీ మళ్ళీ ట్రాఫిక్ అంతరాయం ఉండదు ఒకటి రెండోది ఖర్చు తక్కువ అయ్యేటువంటి ఆస్కారం ఉంది రెండు మూడో తొందరగా పూర్తయ్యేటటువంటి ఆస్కారం ఉందని చెప్పి చెప్పడం జరిగింది ఇవాళ హైదరాబాదులో మెట్రో వల్ల ఎంతో ఉపయోగం ఉందో అవన్నీ కూడా కూలంకషంగా వారి వివరించినప్పుడు తప్పకుండా మేము పాజిటివ్గా ఈ సికింద్రాబాద్ నుంచి వెళ్ళి సికింద్రాబాద్ వయా బోయినపల్లి వయా సుచిత్ర నుంచి మేడ్చల్ వరకు కానీ ఇవాళ జూబ్లీ నుంచి వెళ్ళి వయా అల్వాల్ చాబిపేటకు కానీ అదేవిధంగా ఎల్బినగర్ వలసాలిపురం నుంచి వెళ్ళి ఆదిత కానీ ఇవన్నిటి విషయంలో వారు పాజిటివ్గా స్పందించడం జరిగింది మూడవది మా పాత నియోజకవర్గ హుజరాబాద్లో ఉప్పల్ ఆర్ఓబి ఇలా ఎన్నో సంవత్సరాల క్రితం సాక్ష్యం చేసింది దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతోటి ఆ ఫోర్ లైన్ రోడ్ తయారు చేసినాం కానీ కేవలం రైల్వే పోర్షన్ మాత్రమే కొంత పెండింగ్ ఉందని చెప్పినప్పుడు దాన్ని కూడా వెంటనే పరిశీలిస్తానని చెప్పడం జరిగింది ఇవాళ రైల్వేస్ విషయంలో రైల్వేస్ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఫండ్స్కి కొరత లేకుండా పనికి కూడా కొరత లేకుండా శీఘ్రంగా పూర్తి చేసే దానికోసం ఇవాళ ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి చేస్తూ ఉంటారు కాబట్టి డెఫినెట్గా మల్కాయగిరిలో మల్కాయగిరిలో రైల్వే పరంగా ఏ సమస్యలు అయితే అవన్నీ కూడా పరిశీలించే ప్రయత్నం చేస్తాం అదేవిధంగా రైల్వే ఆస్తులకు వెళ్ళి కాలనీలకు కానీ బస్సులకు కానీ బాటలు బంద్ చేసే పద్ధతి ఉంది దాని మీద కూడా మేము వారికి విన్నవించినప్పుడు డెఫినెట్గా దాన్ని ఒక అంచు నుంచి వెళ్ళి ఎందుకంటే ప్రభుత్వ ఇటులిటీ కావచ్చు ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వ ప్రాపర్టీ ప్రజల అవసరాల కోసం ఉపయోగపడదని చెప్పి చెప్పడం జరిగింది గా మల్కాగిరి నియోజకవర్గంలో రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఎన్ని సమస్యలతో సతమతమైందో బాధపడరో ఆ సమస్యలు తప్పకుండా అతి త్వరలోనే ఇలా మీటింగ్ ఏర్పాటు చేసి చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా తర్వాత నేను తెలంగాణ గురించి అనేక కొత్త రైల్వే లైన్ ఇలా కోల్డ్ మైన్స్ సంబంధించినటువంటి కొత్త రైల్వే లైన్ కానీ ఇలా కరెంట్ నుంచి అసలు మర్తి రోడ్డు సంబంధించిన కొత్త లైన్ కానీ ఇలాంటి అనేక వాటిని ప్రస్తావించడం ముప్పై వేల కోట్ల పైచీలకు డబ్బులతో ఇవాళ రైల్వే పనులు శీఘ్రంగా కొనసాగుతూ ఉన్నాయి ఒక ఐదు వందల కోటి రూపాయలతోటి చెర్లపల్లి టర్మినల్ కావచ్చు ఏడు వందల యాభై కోటి రూపాయలతోటి సికినాబాట రైల్వే స్టేషన్ కావచ్చు ఇలా మూడు వందల యాభై కోటి రూపాయలతో కాచిగోడ రైల్వే